So hi friends, welcome to Mana telugu gaming vlogs. మనం ఇక్కడ నైట్ బండి ఆపుకున్నాం, స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవాలి. ఒకసారి బండి చుట్టూ తిరుగుదాం అట్లా టైంపాస్గా. చూడండి బండి, వీడియోలు ఇక నుంచి టకటక వస్తాయి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ పెట్టండి, షేర్ కూడా చేయండి. వీడియోలు టకటక రావడానికి అయితే గంట అయితే ఆన్లో పెట్టుకోండి, బెల్ ఐకాన్. ఇక్కడ యూటర్న్ తీసుకుని వెళ్ళాలి. మళ్ళీ రివర్స్ తీసుకున్నాం. ఓ బస్ అయినా గుద్దుతాడు ఏంది, గుద్దుతా గుద్దుతాడని వెనకకి పోయినాం, కాకపోతే ఇక తాకలే, వెళ్ళిపోయాం. వెనక మళ్ళీ ఒక బస్సు వస్తుంది. చూస్తున్నారా రోడ్డు ఎట్లుందో. నైట్ నైట్ అయింది, వెళ్ళిపోతున్నాం. ఇక్కడ పెద్ద ACCDENT అయింది, చూపిస్తా ఆగండి. బండి కొంచెం మూట పెట్టి రెండు బస్సులు గుద్దుకున్నాయి. ఇది మొత్తం ట్రాఫిక్ జామ్ అదే. ఇక్కడ కారు, ఒక రిక్షా చూడండి, చూడండి. ఇగో ఈ గ్రీన్ బస్ అయినే ఓవర్ ట్రక్ కొట్టి మన ట్రక్ను ఓవర్ ట్రక్ కొట్టబోయి ఇక్కడ ఈ బస్సు గుద్దిండు. ఆరెంజ్ బస్ ఆగాలి, ఈ గ్రీన్ బస్ ఆగాలి, రెండు బస్సులు కంట్రోల్ కావాలి, కంట్రోల్గా గుద్దుకున్నాయి. అందుకే మెల్లగా వెళ్ళాలి ఎప్పుడు కానీ, ట్రాఫిక్ జామ్ అవుతుంది. మనం కూడా వెళ్ళిపోదాం, మన వెనక కూడా ట్రాఫిక్ జామ్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ చూద్దాం ఎటు పెడదామని లోడింగ్. ఇంకొక బండి కూడా వచ్చేసింది. నెక్స్ట్ వేరే బండి అయితే అది మన సెకండ్ బండి అయితే పట్టుకుని వస్తా. ఫస్ట్ బండి సారీ సెకండ్ బండి ఇదే కదా, మన ఫస్ట్ బండి అయితే పట్టుకుని వస్తా నెక్స్ట్ ట్రిప్లో. అదా అది ఇప్పుడు మన్ మామూజులో ఉంది. బస్సు అయినా మెల్లగా పోతుండు. బ్రేక్ వేసుకుంటే మెల్లగా పోతుండు. నేనేమో ఇటు సైడ్ ఇండికేటర్ వేసిన ఓవర్ ట్రక్ కొడదామని. రెడ్ లైట్ పడ్డట్టున్నది. ప్రతి ఒక్క కాడ సిగ్నల్స్ అయితే ఉంటున్నాయి.
బండి లోపల ఎలా ఉందో చూసి కదా. స్ట్రైట్ వెళ్ళాలి మనం చక్కగా. ముంగట ఏం బండి.